ఈ ఐదు కారణాల వల్లే కుంభరాశి జాతకులు పేదవారిగా మారబోతున్నారు. మీరు వింటుంది అక్షరాల సత్యమే. ఏమిటి ఆ ఐదు కారణాలు అనేవి తెలుసుకుందాము. కొన్ని అలవాట్లుగా మారిపోయాయి మీకు, అదే పేదరికానికి దారితీస్తుంది. మొదటిది, డబ్బు లెక్క లేకుండా ఖర్చు చేయడం. ఎవరు అడిగితే వారికి ఇచ్చేయడం. కష్టంలో ఉన్న వారిని చూసి అడుగు ముందుకు వేసి ఉన్నదంతా ఊడ్చుకోవడం. సంపాదించిన ప్లాన్ లేకుండా ఇలా ఖర్చు పెడితే డబ్బు ఎప్పటికీ ఉండదు. లెక్క పక్క లేకుండా ఖర్చు పెడితే పేదవాళ్లుగా మారిపోతారు. సేవింగ్స్ లేకుండా జీవించడం కూడా మీ జీవితాన్ని, మీతో పాటు ఉన్న వారి జీవితాన్ని కూడా భవిష్యత్తులో ఇబ్బందిలోకి తోస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో అప్పులు చేసి ఆ అప్పులు కట్టుకుంటూ పేదవారిగానే మారిపోతారు. ఇంకా అప్పులు చేసి వస్తువులు కొనడం, అప్పులు చేసి అవసరాలు తీర్చుకోవడం ఇలాంటివి చేయొద్దు. ప్రెస్టేజ్ కి పోయి ఇలా చేస్తే ఈఎంఐలు కట్టుకోలేక కొన్ని రకాల వస్తువులు కొనడం వలన వాటిని అమ్మలేక ఉంచలేక బాధపడతారు. నాలుగవది, కొత్త స్కిల్స్ నేర్చుకోకపోవడం. మీరు జాబ్ ఒకటి సరిపోతుంది అనుకుంటున్నారు. అదనపు ఆదాయ మార్గం కోసం మీ యొక్క స్కిల్స్ ని డెవలప్ చేయకపోవడం వల్ల సైడ్ ఇన్కమ్ రాకుండా ఉంటుంది. హెల్త్ ని నెగ్లెక్ట్ చేయడం, ఇలాంటి వాటి వల్ల శరీరం బలహీన పడిపోతుంది. మీరు ఏమీ సాధించలేకపోతారు, పని చేయలేకపోతారు.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.